అయ్యా
సార్ సార్ అటు వెళ్ళకండి సార్.
ఎల్మన్, సార్ పోదు సార్, అది
పోది
పోది పోది
ఇది బోధి, అది బోధి అంతేగా.
అది ఒకటే కాదు,
అంటే ఉండదు
ఓకే, ఇది మొత్తం ఇప్పుడు చేనే, అది చేనే, ఈ చేనే.
అది చేనే, అదే ఇది చేలే. దీని కింద అంతా చెరువులు, చెరువులు ఉండబట్టే ఈ మొత్తం ఈ ప్రాబ్లం.
అదే అంటున్నాడు ఇప్పుడు ఆయన శాస్త్రి.
ఆ బండి పనికిరాదు. విషయం ఏంటంటే వాడికి అర్థం కాదు ఏంటంటే దగ్గర దగ్గర ఇప్పుడు 30-40 వేలు అవుతుందండి.
రేపు ముందు సైలెన్స్ లోపు నీళ్ళు వెళ్ళిపోతాయి.
అసలు అక్కర్లేదు సార్ ఆ బండి మళ్ళీ అవ్వాలి అని అంటే తక్కువలో తక్కువ 2000, బాగా పోతే 30,000.
మనం చూస్తున్నాం ఇలాంటి పరిస్థితి భవిష్యత్తులో రాకూడదు అనుకోవాలి. మరి ప్రకృతి ముందు ఎవరైనా తలంచాల్సిందే.
ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే కొల్లేటిలో ఉన్న చెరువులన్నింటినీ కూడా డిమాలిష్ చేస్తే మాత్రమే ఇటువంటి పరిస్థితి రాదు.
ఎస్,
లేనప్పుడు ప్రతి సంవత్సరం ఇటువంటి పరిస్థితి వస్తుంది.
అందుకనే ప్రకృతిని ఆక్రమించకూడదు. ప్రకృతిని ఆక్రమిస్తే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా పివిఎండి గారు ఇలాంటి పరిస్థితులు ఏర్పడాల్సి వస్తుంది అనమాట. ఎనీవే, ఏది ఏమైనా దేవుడి దయతో త్వరగా ఈ ఫ్లడ్స్ అన్ని తగ్గిపోయి వీళ్ళు స్వగృహాలకు వెళ్ళి సంతోషంగా ఉండాలని మనం వేడుకుందాం. ఇక్కడ ఎండి గారు అట్లాగే మన టీటీ గారు ఈ వరద పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
లేదండి, నెట్వర్క్ వరద వచ్చినంతగానండి ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయిందంట.
చెరువులు అమ్మ, అసలు ఫస్ట్ వరదలు రావడానికి కారణం చెరువులు.
అవునండి, పక్కన చుట్టుపక్కల అంతా చెరువులే, నీరు ఎక్కడ దిగిద్ది, పొలాల్లో కూడా వెళ్ళిపోయింది.
ఎండి గారు మీ దీనిపై మీ స్పందన.
ఏముంది అంతా ప్రకృతి విపత్తు, ఏం చేస్తాం, మొత్తం అంతా చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు రాలేదండి. ఇక్కడ ఉండేవాళ్ళని చూస్తున్నారు, పిల్లల పుస్తకాలు కానీ బ్యాగులు మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి అంటున్నారు పాపం.
ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనం కాపాడుతుంది.
ఎస్ ఎస్, అది ఆ జ్ఞానం అందరికీ ఉండాలి మనుషుల.
ఎవరు చెప్పినా చెరువులు కానీ ఏంటంటే మరి అనేక రకాలైనటువంటి మొత్తం ప్రముఖులందరూ ఉండటం, దాన్ని అరికట్టగలిగేటువంటి మగాడు ఈ రాష్ట్రంలో ఉండట్లేదు అక్కడ. మరి అందరూ ఎవరు చెప్పినా ఒకటే, చెరువుల మూలానే మేము మునిగిపోతున్నాం. మరి చెరువులను ఆపేది ఎవరు, అరికట్టేది ఎవరు? డబ్బు ప్రపంచం అంతా అయిపోయేది ఉన్నదంతా. వాళ్ళ భూమిలో ఉన్నటువంటి మంచినీళ్ళు ఏమో మొత్తం అంతా పోగొట్టి 20 రూపాయలు పెట్టి ఒకటి తిరిగి కొనుక్కుంటున్నారు. ఉన్నాయి అంతేనేమో మొత్తం అంతా దీంట్లో కలిపేస్తున్నారు. పర్యావరణం పట్ల స్పృహ లేదు ఎవరికైనా. మరి ప్రకృతి ఎందుకు ఊరుకుంటుంది అది?
అవునవును,
చూడండి మళ్ళీ వాళ్ళ రోడ్డు అసలు దాన్ని, అది ఎవరన్నా పొలం అంటే నమ్ముతారా దాన్ని? అది పొలం అంటే నమ్ముతారా?
నిజమే.
ఒక హిమాయత్ సాగరనో లేకపోతే ఏదో హుస్సేన్ సాగరా చెరువులాగా ఉంది.
ఎండి గారి పర్యవేక్షణలో వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని సమకూర్చే విధంగా ఇప్పుడు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వారి దగ్గర నుంచి వారికి అత్యవసరంగా ఏం కావాలో వాటిని సమకూర్చే విధంగా our AGK evening shuttlers MD గారు మరి మన మెంబర్సు వారితో చర్చించడం జరుగుతుంది.
అదిగో చూడు, గ్రీన్ గ్రీన్ అయ్యే.
అది పాడైపోయింది.
మిగిలిన మళ్ళీ లూజ్ చేసుకుంటే మళ్ళీ అప్పుడు ఇబ్బంది. అసలు వేస్ట్ ఒకటేగా, వేస్ట్ ఒకటేగా.
గుడివాడ డివిజన్ పరిధిలో గల టీచర్స్, ఉపాధ్యాయులు, పురుష ఉపాధ్యాయులు, మహిళా ఉపాధ్యాయులు అందరూ కూడా వరద బాధితుల కోసం తెచ్చినటువంటి సామాగ్రిని ప్యాకింగ్ చేయడం మనం ఇప్పుడు ఈ యొక్క వీడియోలో చూస్తున్నాం. అందరూ వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. చక్కగా అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఐకమత్యంతో ఈ ప్యాకింగ్ విషయంలో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు కూడా తెమ్మా, నేను తెచ్చా.
ఏమన్నా ఫ్రూట్స్ కూడా ఏమన్నా పెట్టాలి లెక్క వస్తుంది.
చూసా రేపు మళ్ళీ వాళ్ళు ఉంటే ఇద్దాంలే, మళ్ళీ ఒక రోజు పూర్తి ఉంది.
తీసుకొద్దాం మళ్ళీ, ఏమైంది?
వరుసగా 20 పెట్టింది.
2 ప్యాకెట్లు కదా.
కానీ ఫోటోలో వీడియోనా
Okay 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 okay.
లేదా ఆపాలి ఆపాలి.
6, 8, 9, 10, 12.
ఇక ఆరు చాలు.
ఇవి కూడా వేయాలి మా.
100 కావాలంటాడు అసలు.
మిగిలిన మళ్ళీ ఏం చేస్తారు?
డబ్బులు లేవు బయటికి.
గుడివాడ నియోజకవర్గంలో నందివాడ మండల ప్రాంతానికి చెందినటువంటి కొన్ని గ్రామాలు ముప్పు ప్రాంతానికి గురి కావడం వల్ల, వరద తాకిడికి మునిగిపోవటం వల్ల అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలకి గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి AGK evening Shuttlers team తరఫున కొంత సహాయం ఆపదలో ఉన్న వాళ్ళకి చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో నిత్యావసర వస్తువులైనటువంటి సబ్బులు, పేస్ట్లు, బ్రష్లు, టంగ్ క్లీనర్సు, అట్లాగే బట్టలు ఉతుక్కోవడానికి రిన్ సోపు, అదేవిధంగా స్నానం చేయడానికి కూడా ఒంటి సబ్బు, పిల్లలకి వెంటనే ఇమీడియట్లీగా భోజనం అందరూ పెడుతున్నారన్న ఉద్దేశంతో మనం బిస్కెట్ ప్యాకెట్స్ కూడా వాళ్ళకి అప్పటికప్పుడు ఒక గంట ఉపశమనం కల్పించడానికి బిస్కెట్ ప్యాకెట్స్, అట్లాగే చిక్కీలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. టవల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిద్రపోయేటప్పుడు కరెంట్ పోయినప్పుడు దోమలు కూడా కుడతాయి అన్న ఉద్దేశంతో మనం క్యాండిల్స్, అట్లాగే దోమ చక్రాలు, అగ్గిపెట్టెలతో సహా మనం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక 30 నుంచి 40 వేల రూపాయల సామాను వాళ్ళకి మన తరఫున మనం సహాయం చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే టీం సభ్యులందరూ కూడా చక్కగా ఒక పిలుపు మేరకు ఒకతాటిపై నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. షాంపూ ప్యాకెట్లు కూడా ఇక్కడ మన మధ్య ఉన్నాయి. మరి కొద్ది క్షణాల్లో మనం ఈ డిస్ట్రిబ్యూషన్ పంపిణీ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాము అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.
అన్న వరుసగా ఒక్కొక్కటి బోని టిఫిన్ చేసుకుంటే కాదు, ముందు స్వీట్ తో ప్రారంభించండి.
ఒకడు పట్టుకుంటా ఉంటే, ఒకడు పట్టుకుంటా ఉంటే
స్వీట్ అదే ఒకరు పట్టుకుంటే ఒకరు వేయటం, ఈ దాన్ని ఒకరు పట్టుకుంటే ఒకరు వేయటం, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతుంది. కవర్లు అటు నుంచి వద్దామా?
అన్ని కావాలి ఐటమ్స్ ఏ పడితే అయ్యి.
కవర్లు అటు నుంచి వద్దామా?
అలా ఖాళీగా ఉన్నాం కాబట్టి మనం కూడా ఏదైనా సహాయం చేయాలి. మేము కూడా మీ స్థాయి వాళ్ళమే, మా ఇల్లు మునగల, మీ ఇల్లు మునిగినాయి అంతే.
అంతే తేడా.
అందుకని మనం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇందాక పొద్దున అనుకుని పొద్దున్న నుంచి కష్టపడుతూనే ఉన్నారు. మీకు అత్యవసరమైన సరుకులు ఒక 30 మంది మట్టుకు మా ఓపిక మేరకు చందా వేసుకుని మీకు తేవడం జరిగింది. మీకు తోచిన విధంగా సహాయం చేయడం మా లక్ష్యాన్ని నిర్దేశించుకుని తెచ్చాం. హ్యాపీగా తీసుకుని మేము కూడా ఆనందంగా ఇస్తున్నాం.
చక్రాలు అంటే దరిదాపుగా 100 చక్రాలు కూడా ఇచ్చాం, అవి కూడా ఇవ్వడం జరిగింది. ఇందాక మా మాటలు చెప్పినట్టుగా మీరందరూ కేవలం మీకు పొద్దున వచ్చినప్పుడు కూడా మాకు చాలా బాగా నచ్చింది ఒకటి ఏంటంటే, మీకు ఏం కావాలన్నప్పుడు మీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా మాకు దరిదాపుగా తినటానికి ఇస్తున్నారంటే దరిదాపుగా అన్నీ ఉన్నాయనే చెప్పారు. ఇప్పుడు మీరైనా మేమైనా రోడ్డు మీద తక్కువ సైకిల్ వేసుకెళ్తుంటే రాత్రిపూట గాలి పోయింది అనుకోండి, పంచర్ పడింది అనుకోండి, ఎవడైనా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. నా దగ్గర 1000 రూపాయలు ఉన్నా 10 రూపాయలు. అలాగే అనుకూలంగా మనం ప్రకృతి ఇచ్చినటువంటి దీనికోసం మీరు ఇబ్బంది
అరే ఇటు రానని
కొంచెం వెనక జరిగి, వెనక జరిగి, ఇటు జరగండి, వెనక.
నడవడానికి.
కొంచెం అంటే జరగండి.
టీ షర్ట్లు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు మా టీచర్స్, లేడీ టీచర్స్ కూడా వచ్చారు. మాకు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు మా దగ్గర ఉన్నంత వరకు మీకు పంపిణీ చేయబడతాయి. దాంట్లో కూడా మీరేం ఇది లేకోకుండా వాళ్ళకి మిమ్మల్ని చూసే ఇస్తారు. అంటే సపోజ్ ఎవరైనా మరీ చిన్నపిల్లలు ఉందనుకోండి, ఆవిడకి ఏదైనా డ్రెస్ ఉంటే ఆ డ్రెస్
అమ్మా దుప్పట్లు ఉపయోగపడతాయిరా, దుప్పట్లు తీసుకోండి, దుప్పట్లు తీసుకోండి.
అమ్మా దుప్పట్లు దుప్పట్లు తీసుకోండి అమ్మా.
అందరికీ కాదులేండి.
అంటే ఉన్నవారు ఎవరుంటే అందుబాటులో.
చేద్దాం మరి. సరే, లోడీస్ అయిన తర్వాత ఇద్దాం. ఓకే,
ఇప్పట్లో నైటీలు
పట్టుకున్న పని దాంతో పాటు అట్ట కాదు, బ్యాగ్ పట్టుకుంటే మీరు చూసుకుందరు కానీ సోదరా పని చేయి.
ప్రత్యేక నందివాడ వాళ్ళు నీళ్ళు.
అరిపిరాల
ఈ రెండండి అరిపిరాల వాళ్ళు, ఆ రెండు ఊళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఇల్లంతా అయ్యే పెట్టింది ఆవిడ ఎలాగానే నాకు కనపడుతుంది. దిశ.
భవిష్యత్తులో AGK ఈవినింగ్ Shuttlers మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతూ ఇంతటితో సెలవు.
Okay, thank you. సరే సార్, రైట్.
రేపు పొద్దున ఎక్కడ సెట్ అయితే ఫంక్షన్ ఉందా?
లేదన్నమ్మా,
నేను
సార్ ఎంత ఇస్తున్నాడు?
ఎవరైనా సరే జ్యోతక్క వాళ్ళైనా అంతే.
వేరే
మీ పండగ రోజు ఒక్కరోజు సెలవా?
పండగ కూడా శనివారం ఇంకే సెలవు వచ్చింది.
అయిపోయింది ఇక రేపు వారమే మీరు ఉండేది.
అనుకున్నాము. అయిపోయిన తర్వాత మనం డిసెంబర్లో వెళ్ళాము.
వెళ్ళండి.
మేఘాలయ ఎప్పుడు?
మంగళవారం, మూడో వారం మంగళవారం.
ఎవరెవరు?
నేను చెల్లి స్పందన అరవింద్.
అది మేఘాలయ చూసిందిగా, చిరపుంజి మేఘ.